Telangana. వాళ్ళు చేయాలనే కదా వాళ్ళకి ఓట్లు వేసింది. వాళ్ళు డిఎస్సి మెగా డిఎస్సి వేస్తామని చెప్పి మెగా డిఎస్సి వేస్తామని చెప్పారు.
న్యాయం జరగాలి నిరుద్యోగులకు వెంటనే.
గ్రూప్ వన్ లో వన్ is to fifty కాదు వన్ is to hundred ఇస్తామని చెప్పి చెప్పిండ్రు. గ్రూప్ టూ లో గ్రూప్ త్రీ లో మెగా డిఎస్సి లో ఇప్పుడున్న వాటికంటే ఎక్కువ ఇస్తామని చెప్పిండ్రు. జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పిండ్రు. ఏం ప్రాబ్లం ఇవ్వడానికి? ఏం ప్రాబ్లం? వాళ్ళు ఏం పెద్దగా ఇవ్వాలా? ఇమ్మీడియట్ గా రిక్రూట్మెంట్ గా రిక్రూట్మెంట్ చేయడానికి కావాల్సిన జాబ్ క్యాలెండర్ ఇవ్వమని అడుగుతున్నారు తప్ప మొత్తం కూడా నీ ఏదో ప్రభుత్వం దానికోసం వీళ్ళందరూ మాట్లాడిన వాళ్ళే కదా. ఇదే భట్టి విక్రమార్క, ఇదే రేవంత్ రెడ్డి, ఇదే శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి తమ యొక్క పార్లమెంట్ వేదిక కానీ ఇక్కడ వేదికల్లో కూడా వాళ్ళే చెప్పిండ్రు కదా. ఖచ్చితంగా ఇవాళ వన్ is fifty కాదు వన్ is hundred చేయాలని చెప్పారు. జీవో నెంబర్ నలభై ఆరును ఖచ్చితంగా తీసేస్తామని చెప్పి చెప్పారు. మెగా డిఎస్సి వేస్తాం, వీళ్ళు వేయలేకపోతున్నారని చెప్పి చెప్పారు. గ్రూప్ టూలో కానీ గ్రూప్ త్రీలో కానీ నెంబర్స్ వేస్తామని చెప్పారు. దీనికి ఏం ఖర్చు అయ్యే పని ఉందా? ఏమన్నా ఏం ఖర్చుతో పని కాదు కదా. ఈ యొక్క ప్రభుత్వం ఏడు నెలలు అయిన తర్వాత కూడా ఒక్క రోజు కూడా ఇంతవరకు రెండు లక్షల ఉద్యోగాలు మొదటి సంవత్సరంలో ఇస్తామని చెప్పారు. దానికోసం ఏమన్నా తీసుకున్నారా అంటే ఏం కూడా చర్యలు తీసుకోలే. కాబట్టి అలా మోతీలాల్ ఇవాళ తన ప్రాణాలని పణంగా పెట్టి నిరుద్యోగుల తరఫున కొట్లాడుతున్నప్పుడు సంఘీభావంగా మేము పోయి కలిసి వస్తామంటే అడ్డుకోవడం కానీ అలా పోలీసుల దుశ్చర్యను చూస్తుంటే చాలా విడ్డూరంగా ఉన్నది. తెలంగాణ ఉద్యమంలో వేలాది లక్షలాది మంది విద్యార్థులందరూ వస్తే కూడా ఆనాడు వలస పాలకులు కూడా ఈ విధంగా చేయలే. ఇవాళ కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు నాయుడికి మద్దతుగా పనిచేస్తుందా అని చెప్పేసి ఇవాళ మా అందరికీ డౌట్ వస్తున్నది. కాబట్టి ఇవాళ ఖచ్చితంగా మోతీలాల్ యొక్క డిమాండ్ ఏదైతే ఉన్నదో నిరుద్యోగుల డిమాండ్ కాబట్టి ఖచ్చితంగా దాన్ని జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి, ఆ ఉద్యోగాల నెంబర్ పెంచాలని చెప్పేసి న్యాయమైన కోరికల్ని నెరవేర్చాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
గవర్నమెంట్ గవర్నమెంట్ వ్యవహరిస్తున్న తీరును చూస్తుంటే ఎంతసేపు మీ ఎమ్మెల్యేని గుంజుకునే పరిస్థితిలో ఉందే తప్ప ఏదైనా సమస్యలు పరిష్కారానికి.
సార్, ఎవరన్నా పంపేయండి సార్. సార్, ఇలా పంపండి సార్.
ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో చెప్పకుండా మొత్తం ఇక్కడ నుండి తీసుకొని పోతా ఉన్నారు.
అన్నా మొబైల్ తీ.
ఆ, పోనీ పోనీ.
ఇక్కడ మోతీలాల్ పరామర్శించడానికి అని చెప్పేసి వస్తే చాలా దుర్మార్గంగా
అన్నా మొబైల్ ప్లీజ్.
పోనీ పోనీ అన్న పోనీ.
మొత్తం కూడా ఏం చెప్పకుండా అరెస్ట్ చేస్తున్నారు. పోలీసుల జులుం నశించాలి. ఇంత దుర్మార్గంగా ఆనాడు వలస పాలకులు కూడా చేయలేదు, ఆనాడు వలస పాలకులు చేయలేదు,
సార్ మాట్లాడండి సార్, మాట్లాడండి సార్ మీరు. సార్ మీరు మాట్లాడండి సార్.
వలస పాలకులు కూడా ఈ విధంగా చేయలేదు. ఇవాళ చాలా దుర్మార్గంగా మొత్తం కూడా.